ప్రత్యేకత ఒక మాట నేను మీకు గుర్తు చేస్తాను. మనమందరం దేవుణ్ణి వెతకడం ఈ భూమి మీద ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, దేవుడే మానవులను వెతికిన ప్రేమ కలిగిన దేవుణ్ణి ఈ రోజున మనం ప్రపంచానికి మరొకసారి పరిచయం చేస్తూ ఈ పీస్ ర్యాలీ ద్వారా ఈ సందేశాన్ని అందించి మనల్ని వెతికేటటువంటి దేవుని యొద్దకు ప్రజలను సమకూర్చడానికి, ప్రజలకు ఆహ్వానం తెలపడానికి మనం భావించాలని మనవి చేస్తూ ఈ ప్రత్యేకమైన ర్యాలీలో పాల్గొంటున్నటువంటి వీళ్ళు సుదర్శన్ రెడ్డి గారికి, వారితో పాటు వచ్చినటువంటి స్థానిక నాయకులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవుని చిత్తమైతే స్థానం కల్పించి వారిని హెచ్చించాలని ఈ వయసు పైబడిన ప్రాయంలో మనందరి పక్షంగా నేను కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. ఈ సభాసులు గారు పూలమాలతో వారిని సత్కరించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే సిఎస్ఐ చర్చి సెక్రటరీ అయినటువంటి ఎడ్వర్డ్ ముల్లర్ గారు వారికి మేమంటూ
యేసు ప్రభు వారి జ్ఞాపకార్థ ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో మనం పండుగ చేసుకుంటాం. మీరు దాన్ని ప్రశాంతంగా జరపాలి, ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలని ఈరోజు మన పాస్టర్స్ అయిన మన అందరికీ క్లబ్లో ఏ విధంగా ఉంటే బాగుంటుందని ఆలోచన కలిగించే మీరందరూ ఇవాళ భగవంతుని ప్రార్థించి శాంతి సుఖాలతోని అందరూ బాగుండాలని కోరుతున్నారని ర్యాలీ తీసినందుకు మీ అందరూ అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వాలు ఎన్నో వస్తాయి పోతాయి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రులు మనమందరం కొందరము భూములు లేక కేవలము ఎడ్యుకేషన్ చేయించుకొని ఏదైనా మన తెలివితేటలతో పని చేసుకోవడానికి కానీ జాబులు చేసుకోవడానికి కానీ మనం చదివిస్తాం, ఎడ్యుకేషన్ చేస్తాం. అటువంటిది గతంలో ఎవరు పట్టించుకుంది. ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన పిల్లలకు 55,000 మందికి వితిన్ 10 మంత్స్ లో జాబ్స్ ఇస్తూ, మన చిన్న వాళ్ళకు కూడా ఈ రోజు ఒక హాస్టల్లో ప్రోగ్రాం పెట్టాం. నా పిల్లలకు హాస్టల్లో చదువుకున్న విద్యార్థులు విద్యార్థినులకు ఫుడ్లో ఎటువంటి ఇబ్బందులు రావద్దని, మంచి ఫుడ్ ఇవ్వాలని గతంలో 10 రూపాయలు ఇస్తే 40% పెంచి ఇప్పుడు 14 రూపాయలు ఇస్తా ఉన్నాం. దాన్ని కూడా వదిలేయకుండా కలెక్టర్లు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ ప్రతి చోట హాస్టల్స్ విజిట్ చేయాలి, ఎక్కడ అవసరమైతే లంచ్ చేయాలి, ఆ టైంలో ఏ టైంలో కూడా చేయాలని మీ అందరికీ మన పిల్లలకు ధైర్యం చెప్పడానికి వివిధ వివిధ ప్రోగ్రాలు చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా మరి మీ వంతు మీరు చేసుకుంటూ తప్పనిసరిగా బోధనలు కూడా ఇంకా అభివృద్ధిగా చెందడానికి మన ప్రభుత్వం వంతు కానీ నా వంతు కానీ మన పిల్లల భవిష్యత్తు బాగు చేయడానికి తప్పనిసరిగా ప్రయత్నిద్దాం. యేసు ప్రభు ఆశీస్సులు మనకు ఉంటాయి కాబట్టి అన్ని విధాల సక్సెస్ ఆశిస్తాము.